హాయ్ ఆల్, క్వశ్చన్ వచ్చేసి రేచీకటి అనే వ్యాధి ఏ విటమిన్ లోపం వల్ల వస్తుంది? ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆప్షన్ ఏ వచ్చేసి vitamin B, option B vitamin D, option C వచ్చేసి విటమిన్ ఏ, ఆప్షన్ డి వచ్చేసి విటమిన్ సి. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి విటమిన్ ఏ. రేచీకటి అంటే నైట్ బ్లైండ్నెస్ అనేది విటమిన్ ఏ లోపం వల్ల వస్తుంది. ఈ వ్యాధిని నిక్టలోపియా అని కూడా అంటారు. ఏమంటారు? నిక్టలోపియా. విటమిన్ ఏ సరిగ్గా లేకపోవడం వల్ల రాత్రిపూట లేదా తక్కువ వెలుతురు ఉన్న పరిస్థితుల్లో సరిగ్గా చూడలేము రేచీకటి అంటే. అయితే ఇది కంటిలో రెటినా సరిగ్గా పనిచేయడానికి విటమిన్ ఏ అనేది చాలా అత్యవసరం. విటమిన్ ఏ లోపం వల్ల కళ్ళలోని కాంతిని గ్రహించే కణాలు, రాడ్ కణాలు ఉంటాయి కదా, అవి సరిగ్గా పనిచేయవు. సో మనకి వెలుతురు లేనప్పుడు మనకి వస్తువులను గుర్తించడం చాలా కష్టంగా ఉంటుంది. Thank you all.